ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా thularasi వారి గురించి తెలుసుకోబోతున్నాం. thularasi వారికి మే 29వ తేదీ గురువారం సాయంత్రానికి ఈ వ్యక్తి రాకతో మీకు ఒక శుభవార్త అందుతుంది. దాంతో మీరు ఎగిరి గంతులేస్తారు. మరి ఇంతకీ thularasi వారికి మే 29వ తేదీ గురువారం సాయంత్రం ఏం జరగబోతుంది, ఏ వ్యక్తి మీ ఇంటికి రాబోతున్నారు, ఎటువంటి శుభవార్తను అందించబోతున్నారు,
శ్రీ కొమురవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? పూజారి గారిని సంప్రదించండి. అనుభవంతో సమస్యలు తీరే ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో భార్యాభర్తల సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, అనుకున్న పనులు కాకపోవటం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, నమ్మిన వారు దూరం కావటం, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇంట్లో కలహాలు రావటం, ఇంకా ఇటువంటి ఏ సమస్యలు ఉన్నా కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో దూరంలో ఉన్నవారికి కూడా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. Phone number 8897741766.
అలాగే రాబోయే రోజుల్లో మీకు గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి, మీకు ప్రతికూలంగా ఉన్నాయా, అనుకూలంగా ఉన్నాయా, ఏ ఏ రంగాల్లో ఎలా రాణించబోతున్నారు, ఇటువంటి ఎన్నో విషయాలను ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడు మీకు పూర్తిగా అర్థమవుతుంది. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. జ్యోతిష శాస్త్రం ప్రకారం శనిదేవుడికి ఇష్టమైన రాశులు కొన్ని ఉంటాయండి. అయితే వారికి ఆయన అనుగ్రహం ఎప్పుడూ కూడా ఎల్లప్పుడూ కూడా ఉంటుంది. వారి జాతకంలో శని శుభస్థానంలో ఉంటే తిరుగుండదని చెప్పుకోవచ్చు. ప్రతి వ్యక్తి తన జీవిత కాలంలో ఏల్నాటి శని ప్రభావం అనుభవించాలి. శారీరకంగా, మానసికంగా ఇక్కట్లకు గురవుతారు. ఆర్థిక ఇబ్బందులు కూడా ఉంటాయి. ఇక ఈ యొక్క రాశి వారికి వీరు చేసిన కర్మల ఫలితంగా, అంటే వీరు చేసినటువంటి కర్మల ప్రకారం ఫలితాలను కూడా అందించేటటువంటి న్యాయదేవుడైనటువంటి శని వల్ల లాభపడే రాశుల్లో ఒకటి ఈ thularasi. ఇప్పుడు మనం ఆయనకి ఇష్టమైన thularasi వారి గురించి ఎన్నో వివరాలను ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. thularasi వారికి శుక్రుడు అధిపతిగా వ్యవహరిస్తాడు. ఇది మనందరికీ కూడా తెలిసిందే. అయితే దీనివల్ల ఈ యొక్క thularasi వారు రాబోయే రోజుల్లో అపారమైన లాభాలను, ప్రయోజనాలను పొందబోతున్నారు. శనిదేవుడికి ఈ రాశి వారంటే ఎంతో ఇష్టం, చాలా మమకారం కూడా. అయితే ఈ thularasiకి అధిపతిగా వ్యవహరించడం వల్ల ఆర్థికంగా ఇబ్బందుల నుంచి వీరు బయటపడేలా చేస్తాడు. శనిదేవుడి అనుగ్రహం వల్ల వీరు అనేక రకాలుగా ప్రయోజనాలను పొందుతారు. ఆరోగ్యం కుదుట పడుతుంది. కుటుంబ సభ్యులంతా కూడా సంతోషంగా ఉంటారు. ఇకపోతే ఈ యొక్క రాశి వారికి, అంటే thularasi వారికి శుక్రుడు అధిపతిగా అని అనుకున్నాం కదా, వీరికి న్యాచురల్గానే అన్నీ ఉంటాయండి. సంపద, సిరి సంపదలు, శ్రేయస్సు ప్రతి రకాలుగా. అంటే ఒకనొక స్టేజ్ వచ్చేప్పటికి వీరు కూడా అప్పటి వరకు దరిద్రం అనుభవించవచ్చండి. కానీ ఒకనొక స్టేజ్ వచ్చినప్పుడు చాలా అదృష్టాన్ని చూడబోతారు ఈ యొక్క thularasi వారు. ఇక శనిదేవుడి ప్రభావం thularasi వారు అంతులేని ధనం పొందుతారని జ్యోతిష పండితులు తెలియజేస్తున్నారు. సంపదకు, ఐశ్వర్యానికి, అందానికి, విలాసవంతమైనటువంటి జీవితానికి శుక్రుడు కారకుడవుతాడు. ఆయన అనుగ్రహంతో డబ్బులు వచ్చేలా శనిదేవుడు చూస్తాడు. ఆర్థిక సమస్యలు పరిష్కారం అవుతాయి. పిల్లల నుంచి శుభవార్తలు అందుకుంటారు. ఆర్థిక సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. సంతోషంగా జీవనాన్ని సాగిస్తారు. మీ జీవితంలో సానుకూల శక్తి వ్యాపించి అన్ని విధాల లాభాలు పొందుతారు. మీకు విలాసాలు, సౌకర్యాలు పెరుగుతాయి. నూతన అవకాశాలు వస్తాయి. ఈ రాశి వారికి సానుకూల ఫలితాలు వస్తాయి. దీర్ఘకాలంగా పెండింగ్లో ఉన్న సమస్యలు పరిష్కారం అవుతాయి. వర్తక వ్యాపారాలు చేసేవారు శుభవార్తలను వింటారు. వ్యాపారంలో సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. దీర్ఘకాలంగా పెండింగ్లో ఉన్న పనులను పూర్తి చేస్తారు. ఈ టైంలో ఆర్థిక సమస్యల నుంచి రిలీఫ్ని పొందుతారు. thularasi వారికి అదృష్టం రాబోయే రోజుల్లో బాగా కలిసి రాబోతుంది. ఈ సమయంలో thularasi వారు ఏ పని చేసినా మంచి జరుగుతుంది. నూతన గృహాలు, వాహనాలు కొనుగోలు చేసే సూచనలు కనబడుతున్నాయి. ఇక thularasi జాతకులు ప్రతి రంగంలోనూ అద్భుతమైన విజయాలను సాధిస్తారు. వర్తక వాణిజ్య వ్యాపారాలు చేసేవారికి కలిసి వస్తుంది. ఈ సమయంలో పెట్టే పెట్టుబడులు మంచి లాభాలను తెచ్చిపెడతాయి. అలాగే thularasi వారిలో వివాహం కాకుండా ఎన్నో ఏళ్ల నుంచి ఇబ్బందులు పడుతున్న వ్యక్తులకు పెళ్లి సంబంధం ఒకటి కుదురుతుంది. అంతేకాకుండా thularasi వ్యక్తుల వివాహమయ్యి సంతానం లేక చింతిస్తున్న వారికి సంతాన యోగానికి అవకాశం ఉంటుంది. ఇక ఈ టైంలో విదేశాల్లో ఉన్న సంతానం గురించి శుభవార్తలు వింటారు. ఉద్యోగంలో అధికార యోగం ఉంటుంది. దాదాపు పట్టిందల్లా బంగారం అవుతుంది. బంధుమిత్రులకు సహాయం చేస్తారు. అధికారులు మీ సలహాలు పాటించి ప్రయోజనం పొందుకుంటారు. అదనపు ఆదాయ ప్రయత్నాలు సత్ఫలితాలను ఇస్తాయి. ఇక ఆర్థిక లావాదేవీల పరంగా ఈ యొక్క thularasi వారు ప్రయోజనాన్ని పొందుకుంటారు. జీవితంలో ముఖ్యమైన శుభమైనటువంటి పరిణామాలు చోటు చేసుకోవడం జరుగుతుంది. ఈ సమయంలో thularasi వారు తమ జీవితంలో ఎదురైన అపజయాలకు కురింగిపోకుండా చక్కగా ఈ యొక్క రాశి వారు ఎటువైపు అడుగులు వేస్తే మంచి జరుగుతుంది, ఎటువైపు అడుగులు వేస్తే సక్సెస్ వస్తుందని ఆలోచించి ఆచితూచి అడుగులు వేస్తారు. thularasi వారు విద్య, వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో బాగా రాణిస్తారు. వీరు డబ్బులను పొదుపు చేస్తారు. అంతేకాదండి, తల్లిదండ్రులు ఇచ్చిన స్థిరాస్తులను కూడా కూడబెడతారు, చక్కగా అభివృద్ధి చేస్తారు. ఈ రాశి వారు ఎక్కువగా వ్యాపారాలను రాణిస్తారు. వీటితో పాటు వివిధ టెక్నికల్ రంగాల ఉద్యోగులు కూడా వీరు ఉన్నత స్థాయికి వెళ్ళగలుగుతారు. వీరు కొత్త వ్యాపారాన్ని ప్రారంభించడానికి ప్రయత్నాలు చేస్తుంటారు. కానీ పెద్దల్ని కలిసి ఒక నిర్ణయం తీసుకోవటం వల్ల వీరికి బాగా లాభిస్తుంది. తాతల కాలంలో ఆస్తులను నిలబెట్టడానికి వీరు బాగా కృషి చేస్తారు. thularasi వారు సాంకేతిక రంగాల్లో అభివృద్ధిని సాధిస్తారు. తల్లిదండ్రుల కన్న కలల్ని నిజం చేస్తారు. ముఖ్యంగా వీరు టెక్నికల్ రంగాల్లో ఉన్నత స్థాయికి చేరుకుంటారు. ప్రజెంట్ మీకు అదృష్టం బాగా కలిసి వస్తుంది. జీవితంలో అనేక సుఖాలను అనుభవిస్తారు. తరతరాలకు తరగని ఆస్తిని సంపాదిస్తారు. అందరికీ ఆదర్శంగా నిలుస్తుంటారు. బంధువర్గంతో విభేదాలు దీర్ఘకాలము కొనసాగుతూనే ఉంటాయి. ఏ విషయంలో కూడా అసలు రాజీ లేకుండా శ్రమిస్తారు. thularasi వారు సాంకేతిక విద్యలో నెంబర్ 1గా రాణిస్తారు.
మంచి మార్గదర్శకత్వ ప్రతిభ మీరులో దాగి ఉంటుంది. తులారాశికి చెందిన వారిలో ఎక్కువ మంది కూడా లవ్ మ్యారేజ్ చేసుకునేందుకు అవకాశాలు మెండుగా ఉన్నాయి. ఎందుకంటే ఈ యొక్క రాశి వారు వీరికి అధిపతి శుక్రుడు కాబట్టి శుక్రుడు ప్రేమకు చిహ్నంగా చెప్పడం జరుగుతుంది. కాబట్టి వీరికి ఆటోమేటిక్గా ప్రేమ వివాహాలు అయ్యేందుకు చాలా ఎక్కువగా ఉంటాయి. అందువల్ల ఒకరినొకరు పూర్తి స్థాయిలో అర్థం చేసుకుని ముందుకు సాగుతారు. సంసారంలో ఎటువంటి ఒడిదుడుకులు ఎదురైనా వాటిని పరిష్కరించుకుంటారు. ఇక thularasi వారికి సాహసోపేతమైన నిర్ణయాలు కలిసి వస్తాయి. ఆత్మీయులు సన్నిహితులతో వచ్చిన విభేదాలు ఇబ్బందులకు గురి చేస్తాయి. ఆత్మీయులు సన్నిహితులతో వచ్చిన విభేదాలు ఇబ్బందులకు గురి చేస్తాయి. మీ విషయంలో ఉన్నత స్థానంలో ఉన్నవారి వలన అన్యాయపు తీర్పులు అమలవుతాయి. ఇకపోతే ఈ రాశి వారు విలాసవంతమైన జీవితానికి ఎంతో డబ్బును ఖర్చు పెడుతుంటారు. ఇక వీరు ఎంత సంపాదించినా దాన్ని ఖర్చు చేసేస్తూ ఉండటం వల్ల గుర్తుపెట్టుకున్న thularasi వారు మీరు మీ యొక్క సంపాదనను స్థిరాస్తులకు మార్చుకుంటే భవిష్యత్తులో ధనానికి లోటుండదు. ఇక thularasi వారికి అనుకోని ఖర్చులు వస్తుంటాయి. కాబట్టి డబ్బులు వృధా చేయకుండా స్థిరాస్తిగా మార్చుకుంటే మంచిది. కొన్నాళ్ల నుంచి వేధిస్తున్న మానసిక సమస్యలన్నీ తొలగిపోయి ప్రశాంతంగా జీవిస్తారు. ఆర్థికంగా ఉన్న ఇబ్బందులను తొలగిపోతాయి. కుటుంబ పెద్దల ఆరోగ్యం చాలా బాగుంటుంది. అందరూ కలిసి పుణ్యక్షేత్రాల సందర్శనకు వెళ్తారు. ఇక వీరికి శనిదేవుడి దయ వల్ల అనంతమైనటువంటి ధనం లభిస్తుంది. ఆర్థికంగా ఇబ్బందుల నుంచి బయటపడతారు. కుటుంబ పెద్దల ఆరోగ్యం కుదుటపడడం వల్ల మీరు చాలా సంతోషంగా ఉంటారు. అంతేకాకుండా మీరు ఏ పని తలపెట్టినా విజయం లభిస్తుంది. కొత్తగా పెట్టుబడులు పెట్టాలనుకుంటున్న వారు ఈ సమయంలో పెడితే శనిదేవుడు శుక్రుడి నుంచి మద్దతు లభిస్తుంది. ఇకపోతే thularasi వారికి మే 29వ తేదీ గురువారం సాయంత్రానికి ఒక వ్యక్తి రాకతో మీకు శుభవార్త అందుతుంది. దాంతో మీరు చాలా సంతోషిస్తారనుకున్నాం కదా. దానికి సంబంధించిన ఫుల్ ఇన్ఫర్మేషన్ ఇప్పుడు చూద్దామండి. thularasi వారికి మే 29వ తేదీ గురువారం ఈ సాయంత్రానికి, ఆ గురువారం సాయంత్రానికి ఒక వ్యక్తి మీ ఇంటికి రావడం జరుగుతుందండి. అతను ఎవరంటే మీ యొక్క బంధువు, మీ యొక్క దగ్గర బంధువు మీ ఇంటికి వచ్చి ఒక శుభవార్త చెప్తారు. అదేంటి అంటే మీకు పూర్వీకుల నుంచి ఆస్తి రాబోతుంది అని. పలానా చోటకు వస్తే అందరూ కూర్చుని మాట్లాడుకుని ఎవరికి ఎంతెంత వాటా వస్తుంది, ఎవరికి ఎంతెంత ఏ ఏ ఆస్తులు వెళ్తాయి అనేది కూర్చుని మాట్లాడుకోవడం జరుగుతుంది. పెద్దల మధ్య మాట్లాడుకుందాం, ఎవరి ఆస్తి పంపకాలు వారు తీసుకుందాం అని చెప్పడం జరుగుతుంది. దాంతో మీరు ఇన్నాళ్ళ నుంచి పూర్వీకుల ఆస్తి కోసం వెయిట్ చేస్తున్న మీకు ఈ శుభవార్త రావడంతో ఎగిరి గంతేసినంత పని చేస్తారండి. చాలా సంతోషంగా ఉంటారు. కుటుంబ సభ్యులు అందరూ కూడా చాలా అంటే చాలా సంతోషిస్తారు. సో చూసారు కదా thularasi వారు మే 29వ తేదీన మీ జీవితంలో ఏం జరగబోతుందో ఈ రోజు మనం ఈ వీడియోతో చూసి తెలుసుకున్నాం కదా. మరి వీడియో మీకు ఎలా అనిపించింది, నచ్చింది? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయండి, మర్చిపోకండి. అలాగే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ని క్లిక్ చేస్తే మేము పెట్టిన ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక మరొక టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching.